intinti ramayanam ఈ రోజు ఎపిసోడ్లో భరత్ని కేసులో ఇరికించిన ఇద్దరూ దొరికిపోతారు. దీంతో వాళ్లను శ్రీకర్, అవని గట్టిగా వాయించేస్తారు. నిజాన్ని అందరి ముందు చెప్పాలని వాళ్లని అవని బెదిరిస్తుంది. వాళ్లు చెప్తామంటూ కమిట్ అవుతారు. కానీ మరోవైపు ప్రణతిని పూజ పేరుతో పెళ్లికి తీసుకువెళ్లిపోతాడు అక్షయ్. అయితే సరిగ్గా అదే సమయానికి పెళ్లి విషయం కమల్ చెవిన పడుతుంది. ఇలా ఈ రోజు ఎపిసోడ్లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. పల్లవి, శ్రేయ భానుమతిని కంగారు పెడుతూ గుడికి వెళ్లాలని రెడీ అవుతారు. అయితే వాళ్ల వాలకం చూసి కమల్కి అనుమానం వస్తుంది. ఏంటి అందరూ కట్టగట్టుకుని రెడీ అయ్యారు, ఎక్కడికి అని కమల్ ప్రశ్నిస్తాడు. దాంతో గుడికి బావా, పూజ చేయిస్తున్నాం అని పల్లవి కవర్ చేస్తుంది. మీ ఇద్దరినీ చూస్తుంటే ఏదో పెళ్లికి వెళుతున్నట్టు ఉంది కానీ గుడికి వెళుతున్నట్టు లేదే అని కమల్ అనుమానిస్తాడు. గుడికి కొత్త బట్టలు పట్టుబట్టలు కట్టుకెళ్లడం కామనే కదరా అని భానుమతి అంటుంది. అది సరే, ఈ సంచులేంటి అని అడుగుతాడు కమల్. అదే బావా, పూజకు కావలసిన సామాన్లు తీసుకువెళ్తున్నాం అంటుంది పల్లవి. పూజకి ముహూర్తం దాటిపోతుందని పల్లవి కంగారు పడుతోందిరా అని భానుమతి అంటుంది. వెళ్లి త్వరగా వచ్చేస్తాం బావా, పదండి పదండి అని ముగ్గురు వెళ్ళిపోతారు. పూజ చేయిస్తారేమోనని బామ్మ అంటోందంటే ఈ విషయం ముసల్దానికి కూడా తెలియదన్నమాట. అయినా కమల్, నీకి మధ్య అనుమానాలు ఎక్కువైపోయాయిరా. అనవసరమైన విషయాలు ఆలోచించి ఎందుకురా బ్రెయిన్కి పని చెప్తావు, నోటికి పని చెప్పాలి, ఒక యాపిల్ తినాలి అని అనుమానం వచ్చినా సరే కమల్ లైట్ తీసుకుంటాడు. మరోవైపు భరత్ని కేసులో ఇరికించిన ఫ్రెండ్ శ్రీకర్ చేతికి చిక్కుతాడు. అడిగిన దానికి సమాధానం చెప్పరా, భరత్ని పోలీస్ కేసులో ఎందుకు ఇరికించావు అని వాడి కాలర్ పట్టుకుని అడుగుతాడు శ్రీకర్. నాకేం తెలీదండి అని వాడు చెబితే భరత్ ఎమోషనల్ అవుతాడు. ఏం తెలీదంటావేంట్రా, నాకున్న ఒకే ఒక్క బెస్ట్ ఫ్రెండ్వి నువ్వే కదరా, నన్నిలా మోసం చేయాలని ఎలా అనిపించింది నీకు? నువ్విలా చెప్తే వినవరా, ఉండు నీ పని చెప్తా అంటూ పోలీసులు నిన్ను వదిలేశారేమో కానీ నిజం చెప్పే వరకు నేను మాత్రం నిన్ను వదలన్రా అని శ్రీకర్ వాణ్ణి నాలుగు పీకుతాడు. దాంతో ఒక ఆమె నాకు ఫోన్ చేసి భరత్ని పోలీసులు అరెస్టు చేసేలా చేయమని చెప్పింది అంటూ అసలు విషయం చెప్తాడు. దీంతో అసలు నీకు ఫోన్ చేసింది ఎవరు చెప్పు అని శ్రీకర్ అడుగుతాడు. ఈ విషయం అవనికి కాల్ చేసి చెప్తాడు శ్రీకర్. వాడు దొరికాడు వదినా, ఇప్పుడు వాడిని ఎక్కడ తీసుకురావాలి అని శ్రీకర్ అడుగుతాడు. నేను ఇంటికే వస్తున్నాను, ఇంటికి తీసుకురా అని అవని చెప్తుంది. ఇక అవని ఇంటికి రాగానే వాళ్ళిద్దరినీ తీసుకుని శ్రీకర్, భరత్ వస్తారు. పోలీసులు భరత్ని అరెస్టు చేసేలా చేసింది వీళ్ళిద్దరే వదినా అని కాళ్ల ముందు పడేస్తాడు శ్రీకర్. నీ పేరు ప్రదీప్ కదా, నువ్వు చాలా మంచివాడివని, తన బెస్ట్ ఫ్రెండ్ అని నా తమ్ముడు చాలాసార్లు చెప్పాడు నీ గురించి. తోటి మనుషులేదైనా కష్టంలో ఉంటే జాలి మాత్రమే చూపిస్తారు, కానీ ఫ్రెండ్స్ సాయం చేసి ఆదుకుంటారు. నీ వల్ల వాడు ఎన్ని మాటలు పడ్డాడో తెలుసా? నీ వల్ల మేమంతా ఎంత నరకయాతన పడ్డామో తెలుసా? అన్ని రిలేషన్స్ కంటే ఫ్రెండ్షిప్ గొప్పదంటారు. అలాంటి ఫ్రెండ్నే మోసం చేసి ద్రోహం చేస్తే ఇంకెవర్ని నమ్మాలిరా? ఈ విధవ కోపంతోనో స్వార్థంతోనో డబ్బులకి కక్కుర్తిపడి ఈ పని చేశాడు. ఆడపిల్లవయ్యుండి నువ్వు ఇలాంటి సిగ్గులేని పని చేయడమేంటి? అసలు ఆడదానివేనా నువ్వు? మగాళ్ళు బ్యాడ్గా కామెంట్ చేస్తేనే ఆడవాళ్లు తట్టుకోలేక బాధపడుతూ ఉంటారు.
అలాంటిది ఆడదానవయ్యుండి ఒక మగాడి జీవితంతో ఆడుకోవాలని చూస్తావా అని ఆ అమ్మాయిపై కూడా ఫైర్ అవుతుంది అవని. ఎక్కడ చూసినా మగాళ్ళు ఆడాళ్ళని మోసం చేశారు అంటారు. నీలాంటి ఆడవాళ్లు చేసేదేంటి? మగాళ్ల కన్నా ఎక్కువ దారుణాలు చేస్తున్నారు. నీలాంటి వాళ్ళని ఏం చెయ్యాలి చెప్పు, ఎందుకిలా చేశావు అని స్వరాజ్యం కూడా ఏకేస్తుంది. నిజంగా నాకేం తెలీదండి, నన్ను ఆ రూంలో ఉండమని చెప్పారు. పోలీసులు వచ్చినప్పుడు వాళ్ళు చెప్పినట్లు చెప్పమన్నారు. డబ్బు కాసపడి ఇలా చేశాను అని అంటుందా అమ్మాయి. మీ ఇద్దరికీ డబ్బులిచ్చి మీతో అలా చేయమన్నది ఎవరు? వాళ్ళెవరో చెప్పకపోతే చంపేస్తా నిన్ను, చెప్పు ఎవరు వాళ్ళు అని అవని వార్నింగ్ ఇస్తుంది. ఆవిడెవరో నాకు తెలియదండి అంటుంది ఆ అమ్మాయి. ఆవిడెవరో తెలియకుండానే ఆవిడ చెప్పినట్లు చేశావా అని అవని అడుగుతుంది. నిజంగా నాకు తెలియదండి, డబ్బు కోసమే చేశాను అంటుంది. మీ ఇద్దరినీ చూశాక ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా అర్థం కావడం లేదు. మర్డర్లు చేసిన వాళ్ళని ఉరేయడం కాదు, జీవితాలతో ఆడుకునే మీలాంటి వాళ్ళని చంపినా తప్పులేదు అని రాజేంద్ర తిడతాడు. జరిగిన దాంట్లో నా తమ్ముడి తప్పేం లేదని, ఈ వెధవ పనిచేసింది మీరేనని నేను చెప్పమన్న వాళ్ళందరి దగ్గర మీరు చెప్పాలి, చెప్పకపోతే చంపేస్తాను మీ ఇద్దరిని అని అవని అంటుంది. దాంతో చెప్తామండి అని వాళ్ళు కమిట్ అవుతారు. రై, భరత్ తప్పు చేశాడని అక్షయ్ తెగ రెచ్చిపోయాడు. వీళ్ళిద్దరి చేత ముందు వాడికి చెప్పించరా. అవును అక్షయ్ ఏడి, ప్రణతి ఏది అని అందరూ ఇల్లంతా వెతుకుతారు. కాని అప్పటికే ప్రణతిని తీసుకుని అక్షయ్ కారులో గుడికి బయలుదేరతాడు. మరోవైపు కారులో వెళుతూ అక్షయ్తో ఎమోషనల్ గా మాట్లాడుతుంది ప్రణతి. అన్నయ్య, అమ్మ నాకు ఇష్టం లేని పెళ్లి చెయ్యాలనుకున్నా నువ్వు నేను ప్రేమించిన భరత్తో నా పెళ్లి చేస్తానని మాటిచ్చావు. ఇప్పుడు నేను కోరుకున్న వాడితో నా పెళ్లి జరగాలని నా కోసం మొక్కుకుని మరీ గుడికి తీసుకువెళుతున్నావు. చాలా thanks అన్నయ్య అంటుంది ప్రణతి. నేనేం చేసినా నీ మంచి కోసమే అమ్మా అంటాడు అక్షయ్. నీలాంటి అన్నయ్య ఉండడం నా అదృష్టం అన్నయ్య అంటుంది. నిన్ను ఎందుకు తీసుకువెళుతున్నానో అన్న నిజం తెలిసాక నన్ను తిట్టుకుంటావని తెలుసు. నువ్వేమనుకున్నా పర్లేదు, నీ జీవితం బావుండాలని ఇలా చేస్తున్నాను అని మనసులో అనుకుంటాడు అక్షయ్ అని మనసులో అనుకుంటాడు అక్షయ్. మరోవైపు ముహూర్తానికి టైం అవుతూ ఉండడంతో పార్వతి ఫోన్కి పంతులు కాల్ చేస్తాడు. ఆ ఫోన్ కమల్ లిఫ్ట్ చేస్తాడు. హలో, పార్వతిగారు లేరా అండి? నేను పంతులు గారిని మాట్లాడుతున్నాను. పార్వతిగారు గుడికొస్తామన్నారు, ఇంకా రాలేదు. పార్వతిగారి కోసమే ఎదురు చూస్తున్నాం, కొంచెం ఫోన్ ఇస్తారా అని పంతులు అడుగుతాడు. పల్లవి వాళ్లేమో హడావిడిగా పూజని చెప్పి వెళ్లారు. పంతులుగారేమో అమ్మ కోసం ఫోన్ చేస్తున్నారు. పూజ కాకుండా ఇంకేదో జరుగుతున్నట్లుందే, పార్వతిగారికి ఇస్తాను, లైన్లో ఉండండి అని కమల్ నాటకమాడతాడు. తర్వాత పార్వతి గొంతుతో మాట్లాడతాడు. నమస్కారం పంతులుగారు అనగానే, నమస్కారం అమ్మా, ఇక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకుని మీకోసం ఎదురుచూస్తున్నామండి, మీరింకా రాలేదేమిటండి అని పంతులుగారు అడుగుతాడు. తెలిసిన వాళ్ళొస్తే మాట్లాడుతున్నానండి, బయలుదేరుతున్నాను అని పార్వతి గొంతుతో చెప్తాడు కమల్. అదేంటమ్మా, మీరిక్కడ మీ అమ్మాయి పెళ్లి పెట్టుకుని ఎవరితోనో మాట్లాడమేంటి? పెళ్లివారొస్తే బావుండదు, ఆడపెళ్లివారు ముందుగా రావాలి, త్వరగా రండమ్మా అంటాడు పంతులు. ఈ మాట వినగానే కమల్కి ఫ్యూజులు ఎగిరిపోతాయి. వెంటనే తెలివిగా అడ్రస్ కనుక్కుంటాడు కమల్. ఆ వస్తున్నానండి, పెళ్లి ఏ గుడిలో అండి అని అడుగుతాడు. భలేవారమ్మా, మీ అమ్మాయి పెళ్లి ఎక్కడో మీకు గుర్తులేదా? అదే మన రామాలయంలోనే అంటాడు పంతులు. అంటే తెలిసిన వాళ్లతో మాట్లాడుతున్నా అని చెప్పా కదండి, వాళ్ళు గుళ్ళు గోపురాలు అని మాట్లాడుతూ ఉంటేను ఆ కన్ఫ్యూజన్లో మర్చిపోయాను.
ఇప్పుడే బయలుదేరుతున్నాను అని ఫోన్ కట్ చేస్తాడు. ఇంతలో గుడికి పల్లవి, శ్రేయ, భానుమతి వస్తారు. నమస్తే అమ్మా, మీరొచ్చారు, మీ అత్తయ్యగారు రాలేదేమిటి అని పంతులు అడుగుతాడు. ఆవిడ వచ్చేస్తారండి అంటుంది పల్లవి. అయితే అక్కడ ఏర్పాట్లు చూసి భానుమతికి డౌట్ వస్తుంది. ఏదో పూజా వ్రతమని చెప్పావు, కలసం తాళి అన్నీ ఉన్నాయే, పంతులుగారు పెళ్లి ఏర్పాట్లు చేస్తున్నట్లుగా ఉంది అని భానుమతి అడుగుతుంది. నువ్వు కాసేపు ఏం మాట్లాడకు, మనం ఎందుకు వచ్చాం, ఏం జరుగుతుంది అనేది తరువాత తెలుస్తుంది నీకు అని పల్లవి అరుస్తుంది. అత్తయ్య ఇంకా రాలేదేమిటి, ఒకసారి ఫోన్ చెయ్యి అని శ్రేయ అంటుంది. ఫోన్ రింగ్ అవుతుంది. అత్తయ్య లిఫ్ట్ చేయడం లేదు అంటుంది. ఇంతలో ఆటోలో గుడికి బయలుదేరిన పార్వతి కంగారు పడుతూ ఉంటుంది. పల్లవికి ఎలాగైనా ఈ విషయం చెప్పాలి, పల్లవికి తెలుసో లేదో, బాబూ ఒకసారి నీ ఫోన్ ఇస్తావా అని ఆటోవాడి ఫోన్ తీసుకుని పల్లవికి కాల్ చేస్తుంది. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది. ఇక తరువాయి భాగం ప్రోమోలో ప్రణతికి బలవంతంగా తాళి కట్టించబోతాడు అక్షయ్. వద్దన్నయ్యా అని ప్రణతి బ్రతిమలాడుతున్నా పల్లవి, శ్రేయ పీటల మీద కూర్చోబెట్టి తాళి కట్టించబోతారు. చెప్పిన మాట వినకపోతే బలవంతంగానైనా నీ మెడలో తాళి కట్టిస్తాను అంటాడు అక్షయ్. ప్లీజ్ వదినా వద్దు, నేను ఇష్టపడిన వాడితో పెళ్లి జరిపిస్తానని నాకు మాటిచ్చావు, మర్చిపోయావా అని ప్రణతి నిలదీస్తుంది అక్షయ్ని. మంత్రాలు పెళ్లి అయిపోయాక చదువుకోవచ్చు, కానీ ముందు తాళి కట్టే కార్యక్రమం చూడండి అని అక్షయ్ అంటాడు. బాబు మాంగళ్యధారణ కానివ్వు అనడంతో పెళ్లికొడుకు ప్రణతి మెడలో తాళి కట్టబోతాడు. ఇంతలో ఆగండి అంటూ అవని వాళ్లు వచ్చేస్తారు. అయినా సరే అక్షయ్ ఆగడు. ప్రణతి పెళ్లి ఆ అబ్బాయితో జరిగి తీరాల్సిందే అంటూ గొడవ చేస్తాడు. ఇక అక్షయ్ని తమ్ముళ్ళిద్దరూ ఆపుతారు. ఇంతలో ఆపండి అంటూ పార్వతి ఎంట్రీ ఇస్తుంది. ఇదంతా చూసి పెళ్లికొడుకు తండ్రి మాలాంటి పెద్ద మనుషుల్ని అంటూ నీతి వాక్యాలు చెప్పబోతాడు. నోర్ముయ్, మిమ్మల్ని ఇక్కడే గొయ్యి తీసి పాతేస్తాను అంటూ పార్వతి ఫైర్ అవుతుంది. ఇది చూసి పల్లవి అవాక్ అవుతుంది. ఇది చూసి పల్లవి అవాక్ అవుతుంది.